ప్రస్తుతం మనము చేవెళ్ళ ఎంపీ అభ్యర్థి, bjp పార్టీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారి సతీమణి సంగీతారెడ్డి గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఓవరాల్గా తను కూడా ప్రచారంలో దూసుకెళ్తున్న పరిస్థితి. కొండా విశ్వేశ్వర్ రెడ్డి గెలుపు కోసం తను కూడా భాగమై మహిళలను ఏకం చేస్తూ మహిళా ఓటర్లని ఆకర్షించే పనిలో ఉన్నారు. తన మాటల్లో తెలుసుకుందాం కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారి ప్రచారం ఎలా సాగుతుంది ఏంటి అనేది. నమస్తే అండి సంగీతారెడ్డి గారు, ఎలా ఉంది ప్రచారం, ఎలా సాగుతుంది?
నమస్తే అండి. ఈరోజు ఆహా, ఈరోజు టిఎన్ఆర్ వైష్ణవి అపార్ట్మెంట్ కాలనీలో ఉన్నాం. ఇక్కడ అందరూ చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. అందరూ మేము వచ్చి రోడ్ షోలో పాల్గొంటాం, మేము డోర్ టు డోర్ చేస్తామని ఇలా చాలా మంచిగా నేను ఆ, ఇంత నవ్వుకుంటా రెస్పాన్స్ ఇచ్చి ఆ, ప్రచారం లాగా లేదు, ఇది ఒక ఇంటి మన కమ్యూనిటీ గ్యాదరింగ్ లాగా వస్- వస్తున్నట్టు అనిపిస్తుంది అందరు.
లైక్ కొండా గారి తరఫున మీరు ప్రచారం చేస్తే ఏమని చెప్తున్నారు ప్రజలకు? కొండా గారు గెలిస్తే ఏం చేస్తామని చెప్తున్నారు మహిళలకు కానీ ఓవరాల్గా?
సో ఫస్ట్ అండి, ఆ, నేను చెప్పేది ఇది ప్రైమ్ మినిస్టర్ గారి ఎలక్షన్, ఇది పార్లమెంటరీ ఎలక్షన్, ఇది మన దేశం కొరకు మేము చూస్తున్నాం, మన పిల్ల పిల్లల భవిష్య కొరకు చూస్తున్నాం. ఆ, మోడీ గారు చేసిన గొప్ప కార్యాలు, ఆయన ఒక విశ్వ గురువులాగా ఎకనామిక్ డెవలప్మెంట్ కానీ, డిఫెన్స్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, గ్లోబల్ డిప్లొమసీ, కోవిడ్ అప్పుడు ఇవన్నీ చూస్తే మళ్ళా రామా టెంపుల్ ఎవ్వరు ఫైవ్ థౌజండ్ ఇయర్స్లో ఎవ్వరు సాధించలేదు, తను మన కొరకు మన ప్రజల కొరకు చేశారు. అండ్ అదే కన్నులో అందరినీ తీసుకుపోతున్నారు. అది ఆ, అంత్యోదయ అని ఫోర్ హండ్రెడ్ మిలియన్ పీపుల్ ఆ పావర్టీ నుంచి తీసుకు తీసుకొచ్చారంటే అది ఎంత పెద్ద గొప్పది. ఇది ఊర్లలో పోతే ఆ, అమ్మ ఎవరికో ఓటేస్తారమ్మా అని అడిగితే ఆ మోడీ బియ్యం ఇచ్చేటాయన. సో అలా అందరూ హార్ట్లలో పడిపోయింది. సో మనం కూడా ఆ, మన అర్బన్ మిత్రులకు అందరికీ ఇది ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, అందరు తప్పకుండా మే థర్టీన్త్ రోజు వచ్చి ఓట్ చేయాలి. ఓట్ చేసినప్పుడు ఆ, మంచిగా మన ఫ్యూచర్కు ఏది మంచిది, మన పిల్లలకు ఏది మంచిది, ఏ లీడర్ని ఎన్నుకుంటున్నాం, ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్గా మనం గౌరవంగా చెప్పుకునే లీడర్ మోడీ గారు తప్ప ఇంకెవ్వరు లీడర్ లేరని ఫస్ట్ అది చెప్తున్నా. కం- ఆ, మళ్ళా కొండ విశ్వేశ్వరరెడ్డి వైఫ్గా తప్పకుండా ఆయన ఒక గొప్ప వ్యక్తి అని చెప్పుకోవచ్చు, ఒక మచ్చలేని నాయక అని అందరు చెప్తారు. అండ్ ముఖ్యంగా ఆయనకు సేవ చేయాలని చాలా ఆ సేవ భావన ఉంది. తను బిజినెస్ వదులుకొని ఇన్నేళ్ళగా, మొన్న నేను ఆ, ఒక స్లమ్లోకి వెళ్ళాను. ఆ స్లమ్లో వాళ్ళు అంటున్నారు, మేము మీ పార్టీ కాదు కానీ వ్యక్తిగతంగా కొండా విశ్వేశ్వరరెడ్డికి వేస్తాము, మేము చూసినాం ఆయన చేసిన కార్యాలు. సో ప్రతి ఒక్కరికి ఒక స్టోరీ. సో నేను ఇంకో మాట కూడా చెప్తా అందరికీ, ఎవ్రీ భార్య వాళ్ళ హస్బెండ్తోని కొంచెం ఏదైనా ఇష్యూలా అప్సెట్ ఉంటారు. కానీ నేను ఇప్పుడు ప్రచారంలోకి పోయి ఆయన గురించి పబ్లిక్ నుంచి నేను ఎన్నో నేర్చుకుంటున్నా, ఆయన చేసిన మంచి కార్యాలు. సో అందుకే నా మా ఫ్యామిలీ అందరికీ దాదాపు ఒక sixty five members family members అందరు పోతున్నాం. ఇప్పుడు అందరితో తిరిగినప్పుడు మన bjp కార్యకర్తలు కూడా ఫ్యామిలీ లాగా అయిపోతున్నారు. సో అండ్ ఇంకా కమ్యూనిటీ వాళ్ళు. సో ఇది మన ఇండియన్ సొసైటీని కలుస్తందుకు నాకు ఒక మంచి అవకాశం అని అనిపిస్తుంది. క్యాంపెయినింగ్ చాలా బాగా నడుస్తుందండి, రెస్పాన్స్ చాలా బాగుంది.
అంటే మొత్తానికి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు గెలుస్తారు, తను ఖచ్చితంగా విన్ అవుతారని మీరు ధీమాతో ఉన్నారా, కాన్ఫిడెంట్గా ఉన్నారా?
డెఫినెట్లీ కాన్ఫిడెంట్ ఉన్నామండి.
లక్ష లక్ష ఓట్లతో గెలుస్తాడు, లక్ష ఓట్లతో గెలుస్తుండు కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు.
ఎక్కడ తిప్పయ్యా కెమెరా?
మీరు వన్ ల్యాక్ తోటి కొండా విశ్వేశ్వర్ రెడ్డి గెలుస్తుండు,
హండ్రెడ్ పర్సెంట్
సో
హండ్రెడ్ పర్సెంట్
కొండ విశ్వేశ్వరరెడ్డి గారే ప్రతి bjp కార్యకర్త గెలుస్తున్నారు.
అలా అనుమానం లేదు.
గెలుస్తాడు.
సో
విశ్వేశ్వరరెడ్డి గారు అంటే.
రైట్. ఆయన సతీమణిగా మీరు కొండా విశ్వేశ్వరరెడ్డిని సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను, ఆయన వైఫ్గా మీరు చెప్పండి, కొండా విశ్వేశ్వరరెడ్డిని ఎందుకు గెలిపించాలి అని అంటే ఏం చెప్తారు?
ఇది ఇది ఎలక్షను.
ఇది ప్రజల కొరకు మంచిది, ప్రజాసేవ కొరకు, మన దేశం కొరకు అండ్ మన పిల్లలకు.
ప్రజాసేవ కొరకు అంతే.
లైఫ్లో ఏం చూస్తామండి, అన్నీ ఒక లెవెల్ తర్వాత ఇంకా you don't need any more. Food is there, clothes are there, you don't need any more. ఒక ఐడియలిస్టిక్గా who is an example to tell your children. ఇవాళ సొసైటీలో చాలామంది వేరే వేరే రకంగా ఉన్నారు. ఒక మంచి వ్యక్తి ఒక ఎగ్జాంపుల్గా, ఒక ఐడియల్గా, ఒక లీడర్గా నిలబడితే వాళ్ళకు చూపిస్తందుకు we need ideals in our life. మేము చిన్నగా ఉన్నప్పుడు ఎంతోమంది Mahatma Gandhi, Mother Teresa, so many good leaders we had. మా మామగారు జస్టిస్ కొండా మాధవ్ రెడ్డి అట్లా చూపించుకోవచ్చు, he is honest, he is good, he is capable. But ఇవాళ రేపు ఎక్కువ పేపర్లలో చదువుతుంటే, మీ న్యూస్ ఛానళ్ళలో చూస్తుంటే అన్ని నెగిటివ్ న్యూసే అనిపిస్తుంది. సో మంచి వాళ్ళని కాపాడుకోవాలా, అందుకే నేను చేస్తున్నా క్యాంపెయినింగ్.
రైట్, thank you అండి. ఇదండి మొత్తానికి కొండా విశ్వేశ్వరరెడ్డి సతీమణి సంగీతారెడ్డి మాట్లాడుతూ ఖచ్చితంగా కొండా విశ్వేశ్వరరెడ్డి ఎందుకు గెలవాలి అనే దాని విషయంలో ఓవరాల్గా తను ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి, ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని గెలు గెలిపిస్తారు ఖచ్చితంగా చేవెళ్ల ప్రజలు. ఖచ్చితంగా చేవెళ్ల అభివృద్ధి ధ్యేయంగా నేను ఖచ్చితంగా నా భర్తతో కూడా ఫైట్ చేశాను, అభివృద్ధి విషయంలో నేను ముందుంటాను అని చెప్పి ఆశాభావం వ్యక్తం చేయడం జరిగింది. కెమెరామ్యాన్ ప్రవీణ్తో శేఖర్.